ఓలా జరంత ఓలా ఓలీ జరంత ఐ జరంత మన వీడియోలను కూడా జరంత చూడుర్రుల్లా. ఇంతకు అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel tunishastories and vlogs and welcome back to another my new video. ఇంతకీ ఇవాళ ముచ్చట ఏంటంటే ఈ రోజైతే మా యాపిల్ బాబ్ది ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్స్ అనమాట. ఇంకా తెల్లారితోనైతే karthika powrnami కూడా ఉంటుండే అప్పటి వ్లాగ్ అనమాట. సో ఇంక ఈ రోజు వ్లాగ్ అయితే చాలా క్రేజీగా ఉంటుంది. కొత్త కొత్త వాళ్ళందరూ ఈ వ్లాగ్లో ఎంట్రీ అవుతారు. ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన వీడియో చూసే ముందు అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
నే
నేనైతే చాలా వీడియోస్లలో చెప్పుకుంటూ వచ్చినా కదా, మేము ఎక్కడికైనా బయటికి పోతానమన్నా ఏదైనా అకేషన్ పోతానమన్నా సరే మా ఆయన అయితే నాకు అన్ని హెల్ప్ చేస్తాడు. మంచి ఇంట్లో హెల్ప్ చేస్తాడు అనడం కంటే అన్ని ఆయనే చేసి పెడతాను నేను లేవక ముందుకే.
సేమ్
ఇవాళ కూడా గట్లనే అనమాట. లేచిండు, ఇల్లు ఊడ్చిండు, తూడ్చిండు, స్వీట్ కార్న్ గింజలు ఉంటే అవి ఓల్చి పెట్టిండు, రాగి జావ చేసిండు, మహాగడికి బాతింగ్ చేపించి మంచిగా రెడీ చేసిండు.
మేము డైలీ
మార్నింగ్ హాట్ వాటర్ తాగుతాం కదా, అవి కూడా పెట్టేసిండు. ఇంకా ఆయన కూడా స్నానం చేసి రెడీ అయ్యి ఇంకా నాకు హీట్ వాటర్ కూడా పెట్టిండు అనమాట. ఇంకా నేనైతే హెడ్ బాత్ చేసేసినాను. ఇంకా హ్యాపీ బర్త్డే స్టార్ట్ అవ్వడమే లేటు, మేము వెళ్ళడమే అన్నట్టు వాళ్ళకంటే ముందే మేమే రెడీ అయితే అయినాము. నాకు తెలిసి అయితే ఇదే ఫస్ట్ టైం అనుకుంటా మేము ఇంత ఎర్లీగా పనులన్నీ కంప్లీట్ చేసుకొని స్నానాలు చేసి రెడీ అవ్వడం అయితే. అరే ఇంకా వాళ్ళే రెడీ కాలేదు, నువ్వెందుకు ఇన్ని గణం చేసి పెట్టినావు అనేసి నేను అంటే, ఇంకా ఆయనకంటే ఆఫీస్ వర్క్ ఉందంటే ఇంకా నేను ఆఫీస్కి వెళ్ళి చూసుకొని వస్తా, నీకే ఇన్ కేస్ ఇవన్నీ వర్క్స్ వదిలేసి పోయింది అనుకో నేను వచ్చేసరికి కూడా నువ్వు ఇంకా రెడీ కావు అనేసి ఇంకా చేసిన అనేసి అని ఉండే.
అప్పటి నుంచి
యాపిల్ యాపిల్ అంటున్నా కానీ ఇంతకీ ఎవరు యాపిల్ అన్నది అయితే మీకు చెప్పట్లేను కదా. సో మా అక్క వాళ్ళ బాబు అనమాట, మా పక్కనే ఉంటారు. సో ఇంకా మా యాపిల్ బాబు కనిపిస్తున్నాడు కదా మీకు, మా యాపిల్ బాబుకి అయితే మీరు అందరు విష్ చేయండి, బ్లెస్ చేయండి. మా యాపిల్ చూడండి ఎంత క్యూట్ గా పొద్దు పొద్దున్నే రెడీ అయిపోయిండో. ఇప్పుడు తెలియదు కదా ఈ రోజు తన బర్త్డే అని, ఇంకొక 3-4 ఇయర్స్ కి మాత్రం మా యాపిల్ బాబుకి అర్థమైపోతుంది బర్త్డే అంటే ఏంటా.
అనేది
బర్త్డే సెలబ్రేషన్స్ వచ్చి మాకు దగ్గరలోనే, అంటే వాకబుల్ డిస్టెన్స్ అయితే కాదు, ఇంకా మా ఇంటి దగ్గర నుంచి ఒక 10 minutes అట్లా పట్టిద్ది. సో ఇంకా బ్యాంకెట్ హాల్ అనమాట. ఇంకా అక్కడికి అయితే వెళ్ళాలి అనేసి అక్క వాళ్ళు రెడీ అవుతున్నారు. ఆ లోపు కాసేపు అయితే యాపిల్ బాబు నాకైతే ఇచ్చిర్రు. మా మహాడికైతే యాపిల్ ఉంటే చాలు మస్తు పండగ, ఎక్కలేని సంతోషం అయితే అవుతుంది.
మాది
యాపిల్ వేసుకున్న డ్రెస్ వచ్చేసి అక్క మీషోలోనైతే మొన్న ప్రీ బర్త్డే షూట్ చేసినప్పుడు అయితే తీసుకుందనమాట. ఇద్దరికి, రియోకి ఇంకా యాపిల్కి చాలా క్యూట్ ఉన్నాయి డ్రెస్లు. మీకు కూడా కావాలంటే చెప్పండి, మా అక్క లింక్ అయితే షేర్ చేస్తుంది.
చాలా
చాలా తక్కువ బడ్జెట్ లో మంచి క్యూట్ వచ్చినాయి అసలు డ్రెస్లు అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది. అవును, మన ఛానల్ అయితే మా యాపిల్ బాబుది ప్రీ బర్త్డే షూట్ వీడియో కూడా నేను షేర్ చేసిన.
చింది.
ఇన్ కేస్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి, చాలా మంచిగా వచ్చింది వీడియో. మా యాపిల్ బర్త్డే ఏమో కానీ మా మహా ఆడికైతే ఎక్కలేని సంతోషం అవుతుంది. పొద్దుటి నుంచి ఏదో రామకోట రాసినట్టు యాపిల్ యాపిల్ అని కలవరిస్తూనే ఉంది నాన్ స్టాప్ గా. అయితే బర్త్డే అని చెప్పి ఎక్కడికో వెళ్తున్నారు, ఇట్నే బర్త్డేకి వెళ్తున్నారా ఏంటి అనేసి అనుకుంటున్నారా? అయ్యో బర్త్డేకి ఇట్లా వెళ్తామా చెప్పండి, బర్త్డే కాదుల్లా, మేమైతే ఇప్పుడు యాపిల్ కి ఒక గిఫ్ట్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. మా మహాగా చూడుర్రి, చెప్పులు ఎత్తరా అంటే అస్సలు రావట్లేదు.
మా
వాళ్ళ డాడీ వేయాలంటే ఎక్కడికైనా బయటికి పోతానమంటే చాలు ఎక్కలేని సంతోషం అత్తయ్య, మొత్తం రెక్కలు ఎగురుకుంటూ ఏమో అంటారు కదా, నాకు గుర్తు రావట్లేదు. మస్తు ఎగ్జైట్ అవుతుంది అనమాట బయటికి వెళ్తామంటే. ఎట్లా వాళ్ళ డాడీ బయటికి తీసుకెళ్ళలేదు అనేసి చూడండి ఎట్లా కాకపడుతుందో, నా దగ్గరికి రమ్మన్న కూడా రావట్లేదు.
యా ఫైనల్లీ మీకు అర్థమైపోయి ఉంటుంది కదా మేము ఏ గిఫ్ట్ తీసుకుంటున్నాము అనేసి. ఎస్, ఫోటో ఫ్రేమ్ అయితే తీసుకుంటున్నాము. యాక్చువల్లీ ఫస్ట్ ఒక చిన్న సైకిల్ తీసుకుందాం అనేసి అనుకున్నాము. బట్ ఏంటంటే ఆల్రెడీ సైకిల్ వాళ్ళకు ఉంది, వేరే వాళ్ళు కూడా తీసుకొస్తారేమో, మళ్ళీ సైకిల్ అయితే కొన్ని రోజులే ఆడి పక్కన పెట్టేస్తారు. అదే ఫోటో ఫ్రేమ్ అయితే మా యాపిల్కి లైఫ్ లాంగ్ గుర్తుంటుంది కదా అనేసి నేనైతే ఫోటో ఫ్రేమ్ అయితే తీసుకున్నాను. నేను 3 డేస్ నుంచి ఆర్డర్ ఇద్దాం ఆర్డర్ ఇద్దాం అంటే ఇంకా అప్పటిదప్పుడు తీసుకుందాంలే అనేసి మా ఆయన అనుండే. బట్ ఏంటంటే ఫోటో ఫ్రేమ్ తీసుకునేటప్పుడు అప్పటిదప్పుడు అయితే తీసుకోకూడదు. ఒక 3 డేస్ ముందు మనం వెళ్ళినాం అనుకోండి, ఒక షాప్ కాకపోతే ఇంకో షాప్లో చూసుకుంటే మనకు కొంచెం బడ్జెట్ అయితే తక్కువ పడిద్ది. ఇన్ కేస్ ఎవరైనా ఫోటో ఫ్రేమ్ ఎవరికైనా తీసుకోవాలనేసి అనుకుంటే కొంచెం ముందే వెళ్ళి సర్చ్ చేసి ఒక దగ్గర ఎంత ప్రైస్ ఉంది, ఇంకో దగ్గర ఎంత ప్రైస్ ఉంది అనేసి తీసుకోండి. మేము ప్రతిసారి ఇట్లనే అనుకుంటాము. ఇంకా మా చయాన్ బర్త్డే అయినప్పుడు ఫోటో ఫ్రేమ్ ఇచ్చినాం కదా, అప్పుడు ఆగమాగం అప్పటిదప్పుడే తీసుకున్నాం. అప్పుడు అనుకున్నాం నెక్స్ట్ టైం తీసుకునేటప్పుడు మంచిగా తొందరగా తీసుకోవాలి, ముందే తీసుకొని పెట్టుకోవాలి అనుకున్నాము. కానీ అస్సలు కుదరలేదు. ఈసారి కూడా అట్లనే అయ్యింది. ఎంత ఒక మాకు హాఫ్ అన్ అవర్ కూడా పట్టలేదు. హాఫ్ అన్ అవర్లో కావాలి అని అంటే, ఆగమాగం కావాలంటే వాళ్ళు ఎంత చెప్తే అంత ఇవ్వాల్సి వస్తుంది. అదే మనం కొంచెం ముందు అంటే ప్రిపేర్ అయ్యి తీసుకున్నాం అనుకోండి, కొంచెం అంటే అవసరం లేదన్నట్టు పోతే పిలిచి మరీ ఇస్తారు కదా, అట్లుంటుంది కదా. అందుకే ఏదైనా తీసుకోవాలంటే ముందే తీసుకోవాలి, ఆగమాగం అయితే తీసుకోకుర్రి. మేమే ప్రతిదీ ఆగమాగం తీసుకోవాల్సి వస్తుంది. అగో మా పిల్లకి ఇచ్చేది నేనైతే చూడుర్రి, మా ఆయన నా పేరు రాయకుండా వాళ్ళ అక్క పేరు రాసిండు. వాళ్ళ అక్క పేరు అంటే మహా అక్క, ఆపిల్కి అక్క అవుతుంది కదా మహా, అట్లా మహా పేరు అయితే రాసిండు.
యా.
ఫైనల్లీ రెడీ అయితే అయిపోయినాము. మా ఆయన చెప్పినట్టే అయ్యింది. పొద్దున ఎప్పుడో రెడీ అయినాము. బట్ ఫోటో ఫ్రేమ్ కోసం ఇంకా గిఫ్ట్ కోసం అటు ఇటు తిరిగేసరికి అయితే టైం అయితే కొంచెం వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి 1 అవుతుంది, చాలా లేట్ అవుతుంది. ఇంకా వెళ్ళాలి. వెళ్ళే ముందు అయితే మహాగాడికి అయితే తినిపిస్తున్నాడు అనమాట. అక్కడికి వెళ్ళినాక ఆట మీద వాడి తింటో తిందో అని ముందే ప్రిపరేషన్ అయి తినిపిస్తున్నాము. నేను చెప్పినాను కదా, అందుకే ఇంటికాడనే ముందు తినిపించినాము. ఈడికి వచ్చినాక అన్నం తినమంటే ఎందుకు తింటది, వామ్మో ఐస్ క్రీమ్ని కేకుని చూసినాక ఇంకా అన్నం తింటుందా చెప్పండి. పోయింది ఐస్ క్రీమ్ అయితే పట్టుకున్నది వచ్చింది తింటాంది. అన్నం తినవే బాబు అని ఒక ముద్ద పెట్టినా కూడా తినట్లేదు. మా యాపిల్ బర్త్డేకి అనుకున్నది ఒకటే అయ్యింది ఒకటే అయింది. నేనైతే వాళ్ళన్నా అన్ని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో లేదో, నేనైతే మంచిగా వీడియో షూట్ చేయాలి, మంచిగా స్పెండ్ చేయాలి అది ఇది అనేసి అనుకున్నాను. బట్ అంతా ఫ్లాప్ అయిపోయింది. మేము పోయేసరికి బర్త్డే కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. అంటే కొందరు వెళ్ళిపోతున్నారు కూడా మేము వచ్చేసరికి. మా మహానైతే అసలు యాపిల్ the బర్త్డేనా మహాది బర్త్డేనా కూడా అర్థం కావట్లేదు. మా యాపిల్ పక్కన దోసేసి పోయి యాపిల్ ప్లేస్ లో నిల్చొని ఫొటోస్ కి ఫోజులు ఇచ్చి దిగుతుంది. అసలు ఎంత ఆపినా కూడా అస్సలు ఆగట్లేదు. వాళ్ళని ఫ్యామిలీ ఫొటోస్ దిగకుండా డిస్టర్బ్ చేస్తుంది అనేసి మేము ఎంత లాక్కొచ్చినా కూడా అస్సలు అంటే అస్సలు ఉండదు. నాకైతే అఖిలక్క శారీ అయితే చాలా బాగా నచ్చింది, బాగుంది కదా అసలుకి, మంచిగా సెట్ అయినట్టు నాకైతే అనిపించింది. బర్త్డే సెలబ్రేషన్స్ కంప్లీట్ కాగానే ఇంటికి వచ్చినామో లేదో ఇంకా బయటికైతే ఎల్లుండే. ఎందుకంటే నేను చెప్పినాను కదా ముందే నెక్స్ట్ డే karthika powrnami ఉండే. ఇంకా పక్కనక్క వాళ్ళైతే అదే karthika powrnami కి సంబంధించినవి వత్తులు అట్లాంటివి కొనుక్కుందామంటే మా సైడు వెళ్ళినాము. అటు వెళ్ళొచ్చినాక విశాల్ మార్ట్ దాకా నడుచుకుంటే వచ్చినాము. ఇంకా విశాల్ మార్ట్కి ఎందుకు వచ్చినామంటే ఇక్కడ మా పక్కనక్కనైతే ఇంకా యాపిల్ బర్త్డేకి అక్క కూడా నాతో పాటు వచ్చి ఉండే. మార్నింగ్ అయితే ఏం గిఫ్ట్ తీసుకోలేదు. సో ఇంకా యాపిల్ కోసం అయితే గిఫ్ట్ తీసుకుంటా అంటే ఇంకా విశాల్ మార్ట్కి అయితే వచ్చినాము. మళ్ళా విశాల్ మార్ట్ నుంచి అయితే ఇక్కడ ఒకటి ఉంటుంది అనమాట నర్సరీ. సో ఇంకా అక్క ఒక ప్లాంట్ ఉసిరి చెట్టు తీసుకుంటా అనేసి అని ఉండే. సో ఇంకా అందుకోసం అనేసి ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ నుంచి మళ్ళీ మా ఇంటి దాకా నడుచుకుంటూ పోయినాము. అసలు ఎంత దూరం నడిచినామంటే ఒక 6 కిలోమీటర్స్ అట్లా నడవచ్చు మేము మొత్తం ఓవరాల్గా ఈ రోజు అయితే. అమ్మ ఫుల్ నాన్ స్టాప్గా తిరుగుడే అవుతుంది ఇవాళనైతే. కానీ నాకైతే ఇక్కడ చెట్లు భలే క్యూట్ అనిపించింది. మంచి ఇక్కడ మట్టి కుండీలు చెట్లు అన్ని సేల్ చేస్తున్నారు, మంచి తక్కువ ప్రైస్కి సేల్ చేస్తున్నారు. ఇదైతే మా హనంకొండలో భీమారం రూట్కి ఉంటుంది అనమాట. విశాల్ మార్ట్ దాటినాక చాలా పెద్దగా ఉంది అసలుకి. ఫ్లవర్స్ అయితే ఎంత క్యూట్గా ఉన్నాయో. అంటే నాకు ఎక్కువ వీటిని మెయింటైన్ చేయడం నాకైతే రాదు, కానీ ఇట్లా మా ఈ పక్కనక్కకి కానీ అఖిలక్కకి కానీ చాలా ఇంట్రెస్ట్ అనమాట. చాలా ఇష్టం కూడా వాళ్ళకి, నాకంత ఉండదు. అమ్మో మామూలుగా నడిచినా చెప్పు రూల్లా గంతగానం నడిచినాక కడుపులో ఏమన్నా పడకపోతే ఎట్లుంటుంది చెప్పండి. నాకైతే ఏడు కాడు కాళ్ళు వీక్తున్నాయి అనేసి ఇంకా నా ఫేవరెట్ ప్లేస్ అనమాట ఇక్కడ స్నాక్స్. అమ్మ వాళ్ళు నేనైతే ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పినాను అనమాట, చాలా టేస్ట్ చేస్తారు, చాలా ఎమ్మిగా, అంటే మన ఇంట్లో చేసుకొని తిన్న ఫీలింగే నాకైతే వస్తుంది. ఇంక ఇక్కడనైతే నా ఫేవరెట్ మిర్చీలు అయితే నేనైతే తినేసినాను అనమాట. నేను తిన్నాక మా ఆయనకు తీసుకోకపోతే ఎట్లుంటుంది చెప్పండి. మా ఆయనకు కూడా ఒక 30 రూపాయల మిర్చీలు అయితే తీసుకొని అయితే వచ్చినాను. మళ్ళీ ఇంటికి వచ్చినామో లేదో మా అక్కనైతే మా ఇంటికి వచ్చి ఉండే. ఇంకా మా అక్క కోసం మళ్ళీ విశాల్ మార్ట్కి అయితే రావాల్సి అయితే వచ్చింది. ఇంకా నేనైతే అక్క ఉన్నప్పుడు ఎక్కువ షూట్ అయితే చేయలే, అప్పటికే ఘోరంగా అలసిపోయినా తిరిగి తిరిగి. ఇంకా అంతే. ఈ వీడియో నచ్చితే like, share, subscribe for more video.